రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ పరిధిలో నిర్వహించిన వనమహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మాల్రెడ్డి రంగారెడ్డి, రంగారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్ ప్రతిమా సింగ్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రంగారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో హరితహారం పేరుతో గత ప్రభుత్వం మొక్కుబడిగా నిర్వహించిన కోట్ల రూపాయలను దండుకుంటున్నారని దుయ్యబట్టారు. ఇక ప్రభుత్వ, ప్రైవేటు రంగ సంస్థలు ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున మొక్కలు నాటాలని కోరారు. ఇక రాష్ట్రంలో మొక్కలు ఉండవలసిన శాతం కన్నా తక్కువ ఉన్నాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వనమోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ వనమోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై పాల్గొనాలని ప్రజలకు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మాల్రెడ్డి రంగారెడ్డి ప్రజలను కోరారు.
వన మహోత్సవం జరుపుకుంటున్నటువంటి సందర్భంలో ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ఉండేటువంటి వన మహోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. అందులో ప్రతి నియోజకవర్గంలో ఉండే ప్రతి మండలంలో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి గ్రామంలో ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని ఏ ఇబ్బంది లేకుండా అమలు చేయమని అధికార యంత్రాంగానికి, స్వచ్ఛంద సంస్థలకు, పాఠశాల విద్యార్థులకు, ఎవరైతే మనకు ఆరోగ్యం గురించి ఆలోచిస్తారో ప్రతి ఒక్కరూ ఒక మొక్క పెట్టాలనేది నా ఉద్దేశం. అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయమని ఈరోజు.